Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో 47వ అధ్యాయం. శ్రీ పీఠికాపురం నుండి పంచదేవ పహాడ్నకు విచిత్రంగా తన తల్లిదండ్రులను ఇంకా ఆశ్రితులను రప్పించుట శ్రీపాదుల వారు ఎవరికైనా ధర్మకర్మలు ఎట్టివో తూచి కొలిచి ఇస్తారు అనటానికి నిదర్శనం తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభుల దర్బార్నందు భోజనం సమృద్ధిగా పెట్టబడుచుంది. అదేమి వింతో గాని అన్నప్రాసులను ఎంతగా తీసిపెడుతున్నా కూడా తరుగుట అనేదే లేదు. మిగిలిపోయిన అన్నమును శాకపాకాలను ఆ మహాప్రభువు కృష్ణానదిలో పోయించారు. జలచరాలకు కూడా శ్రీపాదుల వారి ప్రసాదము అందియబడింది. బాపనార్యులతో ఇట్లా అన్నారు: తాత, శ్రీశైలం నందు సూర్యమండలం నుండి శక్తిపాతం గావించితివి. నన్ను అవతరింపవలసినదని ఎంతో ఆర్తితో భరద్వాజుని ఆధ్వర్యమున త్రేతాయుగమునందు పీఠికాపురమున సావిత్రి కాటక చయనము మహర్షులందరినూ చేశారు. ఇచ్చిన మాటను నిలుపుకోవటానికి నేను అవతరించాను. బ్రహ్మస్వరూపము వాక్కునకును మనస్సునకును అందరానిదనియు దత్తప్రభువునకు సాధ్యాసాధ్యములు అనునవి ఉండవని గంటవలే కొట్టి చెప్తావు. దేశకాలములు నేను సాగదీయగలను, సంకోచింపగలను. నా ఇచ్చకు తిరుగులేదు. నాకు అవసరమని తోచినప్పుడు మన్నును మిన్నును ఏకము చేయగలను. అంతరిక్షమునందలి ఖగోళాలన్నీ నా చేతిలోని బంతుల్లాంటివి. నీవు లాభాది మహర్షిగాను, నందునిగాను, భాస్కరాచార్యునిగాను అవతరించినప్పుడు అనుగ్రహించాను. నేడు బాపన్నావధానులుగా వచ్చినప్పుడు నేను శ్రీపాద శ్రీవల్లభునిగా వచ్చాను. ఇందులో ఆశ్చర్యపడవలసినంతటి గొప్ప విషయము ఏమీ లేదు అన్నారు శ్రీపాదుల వారు. అంతట వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు ఇట్లా అన్నారు: బంగారు కన్నయ్య, నీకు సర్వమును అతి సాధారణంగా కనిపిస్తుంది. మాకు మాత్రం అంతైనూ అసాధారణంగానూ రోమాంచకంగానూ ఉన్నది అన్నారు. అంతా శ్రీపాదుల వాళ్ళు మళ్ళీ ఇట్లా అన్నారు: తాత, నేను బహు నేర్పరి అయిన షరాబును. ఎవరికి ఎంత ఇయ్యాలో వారి ధర్మకర్మాలు ఎట్టివో తూచి కొలిచి మరీ ఇస్తాను. నా నుండి వెలువడే ఒక్క చిన్న కిరణమే మహాయోగిగా మహాసిద్ధునిగా మారుతుంది. అంతటి చిన్న కిరణమునే ఈ భూమి తట్టుకోలేదు. కొద్దిపాటి కుండలిని ఇచ్చిననే మీరు భరించలేరు. అందుచేత నన్ను నేను మాయలో దాచుకుంటాను. అవసరం కలిగినది అని తోచినప్పుడు నేను ఎటువంటి అసాధారణమైన లీలనైనా ప్రదర్శించగలను. నేను ఎత్తలేని బరువు లేదు, నేను పరిష్కరింపలేని సమస్య లేదు, నేను ఈయలేని వరములు లేవు, నేను చేయలేని కార్యములు లేవు. పీఠికాపురము నుండి మిమ్మల్ని ఈ విధముగా రప్పించుటలో ఉద్దేశము నేను దత్తుడనని ఎరుకపరచుటకే.
నరసింహవర్మ గారు ఇట్లా అన్నారు, సర్వజనులను రక్షించు ఏకైక క్షత్రియుడవు నీవే, తక్కిన వారందరూ రామ మాత్రము క్షత్రియులు అన్నారు. శ్రీపాదులు ఇట్లా అన్నారు, క్షత్రియత్వము నా స్వభావనందు ఎల్లప్పుడూ ఉంటుంది. నీవు శివాజీ మహారాజు అను నామమున మహారాష్ట్రమునందు అవతరించి సనాతన ధర్మమును రక్షింపవలసినదిగా ఆజ్ఞాపిస్తూ ఉన్నానన్నారు. అంత నరసింహవర్మ ఇట్లా అన్నారు, శ్రీపాద సార్వభౌములకు జయము జయము. అమ్మాజమ్మగారు ఇట్లా అన్నారు, నాయనా బంగారు కన్నా, నీ కళ్యాణమును కన్లారా చూడాలనని ఎంతగో ఆశపడుచున్నాను. నీ కళ్యాణము రంగరంగ వైభవంగా జరగాలని, నీకు కళ్యాణనామం దిద్ది పెళ్లి కొడుగ్గా చూడాలని ఉన్నది అన్నది. అమ్మమ్మ, అవశ్యం అట్లే అగుగాక. నేను కల్కి అవతారముగా శంబల గ్రామమున జన్మించి సింహళమునందు పద్మావతి అని పేర జన్మించిన అనఘాలక్ష్మిని లోక కళ్యాణకారకముగా వివాహమాడెదను. అందులకు ఇంకా కొంత సమయం ఉన్నది. మీ కోరికను తప్పక నెరవేరుస్తాను. ఏనాడైతే క్రొత్త అయ్యప్ప శబరిమలకు రాడో అదే కలియుగాంత సమయమని గుర్తెరింగండి. ధర్మశాస్త్రగా అవతరించిన నేను మాట తప్పకూడదు కదా. కొంత సమయం వరకు మీరు వేచి ఉండక తప్పదు అన్నారు. వెంకట సుబ్బమాంబ ఇట్లా అన్నారు, కన్నయ్య, నీవు పాలు పెరుగు మీగడ వెన్న సేవించి చాలా రోజులైంది. నా చేతులతో తినిపించాలని కోరికగా ఉన్నది అన్నది. అమ్మమ్మ, అవశ్యం తినిపింపు. నేను చాలా అలసిపోయి ఉన్నాను. మీరు బయలుదేరినప్పుడు పాలు పెరుగు మీగడ వెన్న తెస్తున్నారని తెలుసు. అనేక రోజుల ప్రయాణంలో అవి చెడిపోవా? మీ యొక్క వాత్సల్య ప్రేమకు బందీనై ఆ పదార్థములు చెడిపోకుండా ఈ విచిత్ర విధానమున మిమ్మల్ని ఇచ్చటికి రప్పించాను. అమ్మమ్మ, ఎంత కష్టమును సహించి తినో చూడు. అనేక క్రోసుల దూరము 18 గుర్రబ్బళ్లను ఒంటరి వాడిని ఈడ్చుకుని వచ్చుట సామాన్యమైన విషయమా? ఒళ్ళంతా నొప్పులుగా కూడా ఉన్నది. నా చేతులు ఎంత బొబ్బలెక్కినాయో చూడు. నిజంగానే శ్రీచరణుల చేతులు బొబ్బలెక్కాయి. వెంకట సుబ్బమాంబ చేతులకు వెన్న రాసింది. వేడి నీళ్ల కాపడం కూడా పెట్టింది. అసలు మాయా నాటక సూత్రధారి లీలా వినోదమునకు అంతెక్కడా? రాజమాంబ ఇట్లా అన్నది, బంగారు కన్నా, నీకిష్టమైన హల్వాన్ చేసి నీ వెండి గిన్నెలో పెట్టి తెచ్చాను. దగ్గరకు రానాయనా, నా చేతులతో కాస్త తినిపిస్తాను అన్నది. శ్రీపాదుల వారికి వారి అమ్మమ్మల ముగ్గురును కలిసి ఆ హల్వాను తినిపించారు. ఆ హల్వా ఎంత తిన్నా తరుగుటే లేదు. శ్రీపాదుల వారు చాలాసేపు ఈ వినోదం నడిపారు. అమ్మమ్మల ముగ్గురికి నా యందు ప్రేమ ఉండినా ఉండుగాక, ఇంత హల్వాను ఒక్కడినే తినుచున్నాడలు జబ్బు చేయదా? మీరు చేయి ఈ పని ధర్మసంగతమేనా అని ప్రశ్నించారు. అంతటా శ్రీపాదుల వారు తమ అన్నలకు చెల్లెళ్లకు వారి భర్తలకు స్వయంగా తమ చేతులతో హల్వాను తినిపించారు. ఆ వచ్చిన వారిలో వెంకయ్య అని పంటకాపు ఉన్నాడు. అతని వెంట ఇంటనే శ్రీపాదుల వారు దత్తదీక్షలనిచ్చారు.
వెంకయ్యకు కూడా తన చేతులతోనే హల్వాను పెట్టి గుర్రములు తోలిన వారికి గుర్రములకు అందరికీ పెట్టమన్నారు. ఆ వెండి గిన్నెను వెంకయ్యకు బహుమానంగా ఇచ్చారు. అప్పలరాజు శర్మ ఇట్లా అన్నారు, నాయనా బంగారు, నీవు దత్తప్రభువని తెలియక ఏమైనా అపరాధములు చేసినెడలా క్షమించవలసింది. నాన్నా, నేను నీ బిడ్డను. తండ్రిని బిడ్డ క్షమించుటయా ఎంతటి విడ్డూరము. మీరు బిడ్డనైనా నా మీద వాత్సల్యామృతమును కురిపించాలి కానీ ఇలా క్షమించడం అంటాం భావ్యం కాదంటూ సదా నా అభ్యుదయమును కాంక్షించాలి అని చెప్పి అన్నారు శ్రీపాదుల వారు. వెంకావధానులు గారు ఆమె ధర్మపత్ని కన్నీరు మున్నీరుగా ఏడ్చున్నారు. అంతటా శ్రీపాదులు ఇట్లా అన్నారు, మామయ్య, మన బంధము శాశ్వతమైనది. నేను మీకు మాత్రమే మేనల్లుడును కాను. నీ వంశంలో జన్మించిన ప్రతి వ్యక్తియు నన్ను మేనల్లునిగా భావించవచ్చు. నేను దివ్య లీలలతో మిమ్మల్ని అలరిస్తాను. కలికి అవతార సమయమునందు పద్మావతీదేవిని కుమార్తెగా భావించి మీ ముచ్చటలన్నీ తీర్చుకోవచ్చు. సుమతి మహారాణికి దుఃఖం పెల్లుబికింది. కళ్యాణనామమును దిద్ది పెళ్లి కుమారునిగా చూసుకోవాలని అనుకున్న తన కోరిక ఆమెకు తీరకపోగా తన కన్నబిడ్డ యతీశ్వరుడై విరాగిగా కనిపించడం ఆమెకు దుస్సహం అయింది. అంతటా శ్రీపాదుల వారు కన్న తల్లి దరిచేరి ఇట్లా అన్నారు, అమ్మా, నాకు అనసూయామాత ఒకటి నీవు ఒకటి కానే కాదు. మీ కోరికలను కల్కి అవతారంలో తప్పక తీరుస్తాను అన్నారు. అమ్మా, నీ గర్భవాసమున జన్మించుట చేతనే నేను ఇంత గొప్పవాడినయ్యాను. నీ వాత్సల్యామృతం చేతనే పోషింపబడ్డాను. అమ్మా, నా దివ్య సహోదరి వాసవి ఎంత పనిచేసిందో చూసావా? నాకు ఆకలి కాగా పసిపాపడుగా మారి అనసూయామాత వద్ద స్తన్యము గ్రోలుటకు పోగా ఆ రక్కసి పాలన్నీయు తానే త్రాగివేసి, అన్నా, నీవు సుమతీమాత వద్దకు పోయి పాలు త్రాగుము, నీవు ఆలస్యం చేసిన ఆ పాలను కూడా నేనే తాగేస్తాను బెదిరించింది. నేనేం చేయాలో నీవే చెప్పమ్మా అన్నారు. శ్రీపాదుల వారి మాటలను అన్న తక్షణమే పసిపాపడుగా మారిపోయారు. క్రింద కటిక నేల మీద పరుండి తన తల్లివైపు దీనంగా చూడసాగారు. అంతట సుమతి మహారాణికి దుఃఖం పెల్లుబికి వచ్చింది. బిడ్డను ఎత్తుకున్నది, స్తన్యమునిచ్చింది. అమ్మా వాసవి అని పిలిచింది. శ్రీపాదుల వారి పోలికలోనే ఉన్న నెలల పసిబాలిక నేల మీద కనబడింది. ఇద్దరును చెరొక వంక స్తన్యపానం చేశారు. సుమతీమాతకు దుఃఖమంతయు పటాపంచలైంది. వెంకయ్య ఇట్లన్నారు, మహాగురువులకు ఒక చిన్న విన్నపం. ఇంతటి దివ్య లీల నడిచిన ఈ దర్బారు ప్రదేశము, దీనిని ఆనుకొని ఉన్న విశాల భూభాగము విశ్వవిఖ్యాతమవ్వలెను. శ్రీపాదులిట్లా అన్నారు, భవిష్యత్ కాలంన నా దర్బారు పక్కా భవనముగా నిర్మింపబడుతుంది. అందులో గోవులు కూడా ఉంటాయి. అందులో నా లీలలను ఎన్నింటినో ప్రదర్శిస్తాను. ఇది నా కళ్ళారా చూసిన అనుభవము. ఇందు నేను వ్రాసినది అక్షర సత్యము. అచటనున్న ఆగంతకులందరికీ నిద్రమత్తు లాంటిది ఆవహించింది. కొద్దిసేపట్లో నేను, సన్యాసి, శ్రీపాదుల వారు తప్ప మరెవ్వరూ ఆ దర్బారులో లేరు.
వారందరూ ఏమైనారోనని నేను ఆందోళన చెందాను. ఏదైనా రాక్షసమాయ వారిని బలికొన్నదా అని సందేహం కూడా కలిగింది. శ్రీపాదుల వారిట్లా అన్నారు, నా సన్నిధిలో ఏ రాక్షస మాయయు పనిచేయదు. వారందరినీ తిరిగి క్షేమంగా పీఠికాపురమునకు చేర్చాను. యద్భావం తద్భవతి. నన్ను ఎవరు ఏ భావంతో అర్చిస్తారో వారిని ఆ భావనలోనే తరింపచేస్తాను. ఇది నా వ్రతము అన్నారు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర. 47వ అధ్యాయము సంపూర్ణం.